జయ జయ హే ఉస్మానియా ఈ నినాదంతో osmania university మారుమోగింది. వివరాల్లోకి వెళ్తే, విద్య ఒకటే మన ఆత్మగౌరవాన్ని పెంచుతుంది. గుండె నిండా అభిమానంతో ఉస్మానియాకు వచ్చాను. ఓయూను అంతర్జాతీయ ప్రమాణాలతో తీర్చిదిద్దాలన్న సంకల్పంతో వివిధ అభివృద్ధి పనులకు నిధులు కేటాయింపు. ఓయూకు వెళ్తా అన్నప్పుడు చాలా ధైర్యం చేస్తున్నారని నాతో కొందరు అన్నారంటూ ముఖ్యమంత్రి తెలిపారు. ఓయూలో ప్రజాప్రతినిధులను అడ్డుకున్న చరిత్ర ఉందని చెప్పారు. నాది ధైర్యం కాదు, అభిమానం అని విద్యార్థులతో ముఖ్యమంత్రి తెలిపారు. ఓయూను అంతర్జాతీయ ప్రమాణాలతో తీర్చిదిద్దాలనే సంకల్పంతో ఇక్కడికి వచ్చాను. విద్యాలయాలలో కుల వివక్ష ఉండకూడదనే యంగ్ ఇండియా స్కూల్స్ ప్రారంభించామంటూ ముఖ్యమంత్రి తెలిపారు. రాబోయే రెండు సంవత్సరాలలో osmania university అభివృద్ధిలో దూసుకెళ్తూ దేశ విదేశాల యూనివర్సిటీతో పోటీపడే శక్తి మన ఉస్మానియా యూనివర్సిటీకి ఉంటుందంటూ ముఖ్యమంత్రి తెలిపారు. ఉస్మానియా యూనివర్సిటీకి ముఖ్యమంత్రి పర్యటన గ్రాండ్ సక్సెస్గా ముగిసింది. రాబోయే రోజుల్లో విద్యా వ్యవస్థ బలోపేతం అవుతుందని చెప్పడంలో సందేహం లేదని విశ్లేషకులు భావిస్తున్నారు.